ఎలా చూడొచ్చండి. లొకేషన్ వచ్చేసి పెనమలూరు అండి, విజయవాడ విజయవాడ పెనమలూరులో వస్తుంది. ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గర అండి. చూడొచ్చు మీరు మెయిన్ రోడ్ అనేది. పదిహేను వందల డెబ్బై ఎనిమిది ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఇది ఫ్లాట్. కామన్ ఏరియా వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అండి. మీరు చూడొచ్చు, ఇది సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. లోపల చూద్దాం. హాల్ అండి, చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా అంతా ఫినిష్ చేసి ఉందండి. బెడ్రూమ్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి బెడ్రూమ్ కూడా. కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి ఆల్రెడీ. ఇది చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో వెస్ట్రన్ టాయిలెట్ ఉందండి. ఇది మన సెకండ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు మీరు ఫినిషింగ్. హాల్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి.